జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మజ్లిస్ పాత్ర ఏంటి అన్న చర్చ అయితే జరుగుతుంది. కొంతమంది అంటారు మజ్లిస్ పార్టీ ఛాయసే నవీన్ యాదవ్ అని. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం సంబంధాలు వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో చాలా బాగుండేవి. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి టైంలో బాగా చెడిపోయాయి. ఎంత చెడిపోయాయి అంటే అక్బరుద్దీన్ ఓవైసీని ఆయన జైల్లో పెట్టేంత చెడ్డాయి. ఆ తర్వాత వీళ్ళు కూడా చాలా గట్టిగానే రియాక్ట్ అవ్వటం ఎంఐఎం పార్టీ ఆ వారైతే నడిచింది. ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద మనం చూసుకున్నట్లయితే ఆ ముందుగా వ్యూహాత్మకంగా ఆలోచించే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఎంఐఎంతో స్నేహస్తం చాచారు. ఆయనేమో ఎంఐఎంకి ప్రొటెం స్పీకర్గా కూడా గౌరవించారు. ఆ తర్వాత ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసిన నేపథ్యంలో ఎంఐఎం పార్టీ జూబ్లీ హిల్స్లో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతుంది అనుకోవచ్చు. టోటల్గా మనం కనుక చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ ముఖ చిత్రాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సిట్టింగ్ ఎమ్మెల్యే అదే దివంగత నేత మాగంటి 3 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డారు, గెలిచారు. 2014లో కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ ఆ టైంలో అతను టీడీపీ అభ్యర్థిగా బీజేపీ సపోర్ట్తో మాగంటి 2014లో గెలిచారు. ఆ టైంలో 2014లో ఎంఐఎం పార్టీ తన అభ్యర్థిగా నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. ఆ టైంలో ఎంఐఎం పార్టీ సెకండ్ ప్లేస్లో అంటే 2014లో నవీన్ యాదవ్కు 42,000 ఓట్లతో ఆయన సెకండ్ పొజిషన్లో నిలబడ్డారు. ఇక మనం 2018 అసెంబ్లీ ఎన్నికలు కనుక చూసుకున్నట్లయితే ఆ టైంలో మజ్లిస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి టోటల్గా సపోర్ట్ చేసింది. నవీన్ యాదవ్ టికెట్ ఆశించారు యువనందుకు ఆయన ఇండిపెండెంట్గా అభ్యర్థిగా నిలబడి దాదాపుగా 19,000 పైచిలుకు ఓట్లు ఆయన తెచ్చుకోగలిగారు. ఎంఐఎం పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ ఈజీగా గెలిచింది. ఆ తర్వాత 2023లో మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్నికల సినారియో టోటల్గా మారిపోయింది. ఎంఐఎం పార్టీ ఎవరి వైపు ఉంటుంది అన్న దాని మీద క్లారిటీ లేదు. ఆ టైంలో ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయలేదు, తన అభ్యర్థిని నిలబెట్టింది. ఎందుకు నిలబెట్టింది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్లు చీల్చడానికే మజ్లిస్ పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టడంతో కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా ఇక్కడ మైనార్టీ ఓట్లు 1,00,000కు పైగా ఉన్నాయి కాబట్టి అజారుద్దీన్ని నిలబెడితే ఆయన ఈజీగా గెలుస్తాడని ఒక వ్యూహంతో అజారుద్దీన్ని నిలబెట్టారు. అయితే ఎంఐఎం తన క్యాండిడేట్ని నిలబెట్టడం వల్ల ఆ మైనార్టీ ఓటు కట్ చేయడంతో ఈజీగా బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అసెంబ్లీకి సంబంధించిన సినారియో మీకు చెప్పాను. పార్లమెంట్ ఎన్నికలు కనుక మనం చూసుకున్నట్లయితే 2014లో బండారు దత్తాత్రేయ అక్కడ ఎంపీగా సికింద్రాబాద్ నుంచి గెలిచారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉంది, అందు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అప్పుడైతే రాష్ట్ర విభజన జరిగింది.
సెటిలర్స్, ఈ నేపథ్యంలో ఆయన ఈజీగా గెలిచారు. ఆ తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. అయితే ఇక్కడ జూబ్లీ హిల్స్ నాంపల్లి అసెంబ్లీలో కనుక మనం చూసుకున్నట్లయితే తలసాని సాయి కిరణ్ అక్కడ బీఆర్ఎస్ తరఫున అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ఈ రెండు సెగ్మెంట్లలో కలిపి, అంటే సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న జూబ్లీ హిల్స్ అలాగే నాంపల్లిలో బీఆర్ఎస్ పార్టీకి దాదాపుగా 27,000 మెజార్టీ వచ్చింది. అభ్యర్థికి ఓడిపోయాడు. కానీ ఈ సెగ్మెంట్లో అంటే మజ్లిస్ యొక్క ప్రాధాన్యత ఏంటి అని చెప్పడానికి నేను వివరిస్తున్నా. ఇంకోటి, ఆ తర్వాత ఇటీవల 2024లో జరిగిన ఎన్నికల్లో కిషన్ రెడ్డి మళ్ళీ గెలిచారు. దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఉన్నారు. అయితే ఆయనకు కూడా ఈ రెండు సెగ్మెంట్లలో అంటే జూబ్లీ హిల్స్, నాంపల్లిలో దాదాపుగా 26,000 మెజార్టీ వచ్చింది. అంటే బీజేపీ ఈ జూబ్లీ హిల్స్లో ఒకసారి 4వ పొజిషన్లో, ఒకసారి 3వ పొజిషన్లో ఉన్నది అని చెప్పడానికి ఈ లెక్కలు మనకు స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మజ్లిస్ పార్టీ నవీన్ యాదవ్కు సపోర్ట్ చేస్తుంది కాబట్టి మైనార్టీ ఓట్లు అంతా ఆయనకు సపోర్ట్గా ఉంటాయి అని ప్రచారం అయితే జరుగుతుంది. టోటల్గా మనం కనుక జూబ్లీ హిల్స్ ముఖ చిత్రాన్ని కనుక ఒకసారి చూసుకున్నట్లయితే దాదాపుగా 3,92,000 పైచిలుకు ఓటర్లు ఉన్నారు. 47 పోలింగ్ బూతులు ఉన్నాయి. అయితే ఈ ఓటర్లను కనుక మనం డివైడ్ చేస్తే 1/3 ఓటర్లు మైనార్టీ ఓటర్లు ఉన్నాయి. అంటే దాదాపుగా 1,00,000 ఓట్ల వరకు మైనార్టీలు ఉన్నారు. మరోపక్క 1/3 ఓటర్లు సెటిలర్స్ ఉన్నారు. అంటే చాలా కీలకం. అంటే అభ్యర్థి గెలవాలి అంటే 1/3 ఉన్న మైనార్టీలు కీలకమే, 1/3 ఉన్న సెటిలర్స్ కీలకమే, ఇంకొక 1/3 మురికి వాళ్ళలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే chinna srisailam yadav పీజేఆర్ అనుచరుడుగా ఉండేవారు. ఆయన 1978 నుంచే ఆయన పీజేఆర్తో కలిసి పనిచేస్తూ అనేక మురికివాడల ఏర్పాటులో వాళ్ళ భాగం ఉంది. ఈ మురికివాడల బేస్, మురికివాడల్లో ఉన్న జనాల సపోర్టు, ఓటర్ల సపోర్ట్ అనేది ఆ ఫ్యామిలీకి ఉంది, గట్టిగా ఉంది. అంటే ఈ 33% ఉన్న ఎస్సీ ఎస్టీ ఎవరైతే స్లమ్స్లో 30% ఎస్సీ ఎస్టీ బీసీ ఓటర్లు ఉన్నారో వాళ్ళంతా నవీన్ యాదవ్కు చాలా అనుకూలంగా ఉన్నారన్న ప్రచారం అయితే జరుగుతుంది. మరోపక్క ఎంఐఎం సపోర్ట్ ఉండటంతో ఈ మైనార్టీ ఓట్లన్నీ కూడా ఆయనకు అనుకూలంగా ఉంటాయి. ఇక మిగిలిన సెటిలర్స్ అయితే, సెటిలర్స్ గురించి మనం మాట్లాడుకుంటే సెటిలర్స్ ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంది అనే దాని మీద చూసి వాళ్ళంతా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే విషయం రేపు ఎన్నికల్లో ఏమవుతుంది అనేది ఉత్కంఠగా మారింది. అయితే మనం చెప్పుకోదలసింది ఏంటంటే ఇక్కడ ఎంఐఎం పార్టీ ఇక్కడ అభ్యర్థి నిర్ణయం విషయంలో కూడా చాలా కీలక పాత్ర పోషించింది. చాలామంది పోటీ పడ్డారు. వాళ్ళంతా పడినప్పటికీ ఇక్కడ ఎంఐఎం మేము సపోర్ట్ ఇవ్వాలి అంటే గతంలో ఎంఐఎం పార్టీకి అలాగే ఈ చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబానికి మంచి స్నేహం ఉంది. అప్పట్లో కూడా చిన్న శ్రీశైలం యాదవ్ కూడా వీళ్ళు టికెట్ ఇచ్చారు. అది ఏదో టెక్నికల్ ప్రాబ్లంతో అది రిజెక్ట్ అయింది. ఆ తర్వాత ఇంకోసారి టికెట్ ఇచ్చారు ఎవరికి, నవీన్ యాదవ్కి. మూడోసారి యోలా. అంటే ఎంత వీళ్ళంతా ఒక మంచి స్నేహం ఉన్నప్పటికీ అవకాశం ఉన్నప్పుడల్లా వాళ్ళకి పొలిటికల్గా సపోర్ట్ చేస్తూనే ఉండడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గత డేటా కనుక మనం చూసుకున్నట్లయితే ఎంఐఎం పార్టీ ఎప్పుడు కూడా ఆ నవీన్ యాదవ్ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూనే ఉంది. రేపు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పడానికి మనం ఈ గతంలో జరిగిన ఈ ఎన్నికల ఫలితాలని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.